Senior mindset coach. My dear lovely souls, ఈరోజు లైవ్ క్లాస్లో మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే హెల్త్ ఇష్యూకి సంబంధించి హోపోనోపోనో ఎలా చేయాలి అనే దాని గురించి మనం క్లారిటీగా తెలుసుకోబోతున్నాం. అయితే మీకు హెల్త్ ఇష్యూకి సంబంధించి హోపోనోపోనో ఎలా చేయాలని చెప్పడానికంటే ముందుగా ఈరోజు మే 1, 2, 3 ఈ 3 days free Ho'oponopono healing classes అనేది కండక్ట్ చేస్తున్నాను. ఈరోజు ఈవినింగ్ 9:15 to 10:30 వరకు క్లాస్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ క్లాస్కి అటెండ్ అవ్వండి. సో క్లాస్కి సంబంధించి డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ లింక్ ఇస్తున్నాను. సో ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి, అప్పుడు మీరు ఫ్రీ క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. ఓకేనా? సో అయితే ఈ ఫ్రీ క్లాస్ అటెండ్ అవ్వడం వల్ల మీకు యూజెస్ ఏంటి అంటే, సో 2 యూజెస్ ఉన్నాయి. ఏంటి అంటే ఫస్ట్ వన్ వచ్చేసి హోపోనోపోనోని సో మనం మన జీవితంలో హెల్త్కి సంబంధించి కానీ, రిలేషన్షిప్ కానీ, కెరియర్ కానీ, మనీకి కానీ ఆ నెగిటివ్ బ్లాకేజెస్ని ఎలా క్లియర్ చేసుకోవాలి హోపోనోపోనో ద్వారా అనేది మీకు ఒక పూర్తి అవగాహన వస్తుంది. దాంతోపాటు ఇంకొక గుడ్ న్యూస్ షేర్ చేశాను ఇంతకుముందు వీడియోలో. సో అదేంటి అంటే ఈ 3 డేస్ కంటిన్యూస్గా ఎవరైతే ఈ హోపోనోపోనో హీలింగ్ క్లాస్కి అటెండ్ అవ్వారో వారిలో నుంచి 6 లక్కీ మెంబర్స్ని నేను సెలెక్ట్ చేస్తాను. సో ఈ మంత్ మాత్రమే ఈ అవకాశం. 6 లక్కీ మెంబర్స్ని సెలెక్ట్ చేసి అందులో వచ్చిన ఫస్ట్ 3 లక్కీ మెంబర్స్కి నేను మే 6వ తేదీ కండక్ట్ చేయబోయే 21 డేస్ క్లాస్ ఏవైతే ఉన్నాయో ఆ 21 డేస్ క్లాస్కి సంబంధించి ఫీజు 2399. సో 2399 రూపీస్ విలువ చేసే క్లాస్ని ఈ లక్కీ మెంబర్స్ 3 మెంబర్స్ ఎవరైతే వచ్చారో ఆ 3 లక్కీ మెంబర్స్కి ఫ్రీగా 21 డేస్ క్లాస్ నేను కండక్ట్ చేస్తాను. సో రిమైనింగ్ నేను సెలెక్ట్ చేసిన 6 లక్కీ మెంబర్స్లో 3 లక్కీ మెంబర్స్ రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో వారికి సగం ఫీజు పే చేసే అవకాశాన్ని ఇస్తున్నాను. కాబట్టి ఈ బంపర్ ఆఫర్ మీ జీవితంలో health, relationship, money and career ప్రకారం మీరు పాజిటివ్ని మీరు చూడాలి. మీ జీవితాన్ని అద్భుతంగా సంతోషంగా మార్చుకోవడానికి ఇది అద్భుతమైన అవకాశం. ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోండి. సో ఇది క్లాస్కు సంబంధించిన details. Paid class May 6th నుంచి కండక్ట్ చేస్తున్నాను. సో ఎవరైతే ఈ క్లాసు జాయిన్ అవ్వి మీ జీవితంలో health, relationship, money, career negative బ్లాకేజెస్ని remove చేసుకోవాలి, హ్యాపీగా అద్భుతంగా నా జీవితాన్ని మార్చుకోవాలి సో కాబట్టి అనుకున్నట్లయితే మీరు మీ లైఫ్ ఏదైతే హ్యాపీగా ఉండాలనుకుంటున్నారో, ఆర్థికంగా సంతోషంగా ఉండాలి అనుకుంటున్నారో, సో ఈ 2399 రూపీస్ మీరు మే 5th లోపు సో పే చేసి ఈ క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. సో అంతకంటే ముందుగా ఫ్రీ క్లాస్ కండక్ట్ చేస్తున్నాను కదా, ఫస్ట్ ఫ్రీ క్లాస్కి మీరు అటెండ్ అవ్వండి. ఒక అవగాహన అనేది వస్తుంది, ఒక క్లారిటీ వస్తుంది. ఈ క్లాస్ మనకు ఎంతవరకు ఉపయోగపడతాయి ఏంటి అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా? సో ఇది క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్. అయితే ఇప్పుడు టాపిక్ ఏంటి? హెల్త్ ఇష్యూకి సంబంధించి మనం హోపోనోపోనో ఎలా చేయాలి అన్నది టాపిక్. సో చాలామంది హెల్త్ ఇష్యూ ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క హెల్త్ ఇష్యూ ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే ఈ హెల్త్ ఇష్యూస్ రావడానికి కారణం ఎవరు? ఎవరికి వారే కారణం. సో ఇక్కడ ఏంటంటే ఎందుకు హెల్త్ ఇష్యూ వస్తున్నాయి, ఫస్ట్ రూట్ కాజ్ వెతకాలి. మెయిన్గా ఏ వ్యక్తి అయితే ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందో ఆ వ్యక్తికి ఆ హెల్త్ ఇష్యూ రావడానికి ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు, ఎమోషన్స్, కన్వర్జేషన్స్ కూడా కారణం అవుతాయి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్ పెయిన్ తీసుకున్నట్లయితే ఒక వ్యక్తి బ్యాక్ పెయిన్ సమస్యని ఫేస్ చేస్తున్నారు అంటే, సో ఎందుకు బ్యాక్ పెయిన్ సమస్యని ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు, దానికి కారణం ఏంటి అంటే ఒక్కసారి ఆ వ్యక్తి యొక్క గతం ఫాస్ట్ టెన్స్ మనం చూసినట్లయితే ఆ వ్యక్తి ఎప్పుడు కూడా ఈ బ్యాక్ పెయిన్ సమస్య సంబంధించి సో అలాంటి ఆలోచనలు రిలీజ్ చేయడం కానీ, అలా ఎమోషన్ అవ్వడం కానీ, లేదా ఇతరులు బ్యాక్ పెయిన్ సమస్యతో ఇబ్బంది పడుతున్నప్పుడు చూసి ఎమోషన్ అవుతూ ఆ ఆలోచనలు రిలీజ్ చేస్తూ దాని గురించే పదే పదే కన్వర్జేషన్ చేయడం కానీ, ఇలా ఏదో మిస్టేక్ చేసి ఉండొచ్చు. సో అదే ఫ్యూచర్లో ఎఫెక్ట్ చూపించడం జరుగుతుంది. ఒక వ్యక్తి బ్యాక్ పెయిన్ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు అంటే తన యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే, నా జీవితంలో నాకెవ్వరు సపోర్ట్గా లేరు, నా జీవితంలో నాకెవ్వరు సపోర్ట్గా లేరు, నాకు హెల్ప్ చేయట్లేదు అని ఇలాంటి ఆలోచనలే రిలీజ్ చేస్తూ, ఇలాగే ఎమోషన్ అవుతూ, ఇలాగే దీని గురించే కన్వర్జేషన్స్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే అలాంటి ఆలోచనలు, ఎమోషన్స్ సో ఇలా కంటిన్యూ చేస్తారో అప్పుడు సబ్కాన్షియస్ మైండ్ ఆ పర్టికులర్ టాక్సిన్స్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. దానివల్ల స్పైనల్ కార్డ్లోకి అక్యూములేట్ అవ్వి వెన్నుపూస నొప్పి రావడానికి కార్మిక్ సంకేతంగా తయారవుతుంది. అయితే మన ఆస్ట్రల్ బాడీలో అది టాక్సిక్ దగ్గరికి చేరి అనేక రకమైన సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అయితే ఈ బ్యాక్ పెయిన్ సమస్య ఎవరైతే ఏ వ్యక్తి అయితే ఫేస్ చేస్తున్నారో ఈ సమస్యకి ఎలా హోపోనోపోనో చెప్పుకోవాలి.
సో ఇంకొకటి ఏంటంటే బ్యాక్ పెయిన్ సమస్య వచ్చింది, మరి ఆ వ్యక్తి మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. మెడిసిన్స్ వాడుతున్నప్పుడు కూడా తన ఆలోచనలు, ఎమోషన్స్, కన్వర్జేషన్స్ నెగిటివే ఉంటాయి ఆల్మోస్ట్. సో మనము ఒక వ్యక్తిని చూసినప్పుడు, ఒక పేషెంట్ మెడిసిన్ వాడుతున్నారు అనుకోండి, ఎలా కన్వర్జేషన్ చేస్తారు అంటే దాదాపు నెగిటివ్. అంటే కరెక్ట్గా మెడిసిన్ వేసుకునే టైంలోనే అప్పుడే నెగిటివ్ కన్వర్జేషన్ చేస్తారు. నేను ఈ మెడిసిన్ వాడుతున్నాను, నా హెల్త్ ఇష్యూ అనేది క్యూర్ అవ్వట్లేదు, అనవసరంగా డబ్బులు వేస్ట్ ఖర్చు చేశాను, నా హెల్త్ క్యూర్ అవ్వట్లేదు. ఇంకొకటి ఏంటి, ఈ మెడిసిన్ వాడుతున్నాను, నాకు ఎలాంటి ప్రయోజనం లేదు అన్న ఆలోచన, అన్న ఎమోషన్, అదే కన్వర్జేషన్ చేస్తూ ఆ మెడిసిన్ నెగిటివ్ ఎనర్జీతో ఏదైతే ఇచ్చి తీసుకుంటున్నారో అప్పుడు ఆ వ్యక్తి ఫేస్ చేస్తున్న హెల్త్ ఇష్యూ ఏదైతే ఉందో అది క్యూర్ అవ్వే ఛాన్స్ ఉండదు. సో ఎందుకంటే ఆ నెగిటివ్ ఎనర్జీతో తీసుకోవడం జరుగుతుంది కాబట్టి. సో కరెక్ట్గా మెడిసిన్ తీసుకునే టైంలోనే అదే ఆలోచన, అదే ఎమోషన్, అదే కన్వర్జేషన్ కంపల్సరీ చేస్తారు. లేదా ఇతరులు మెంబర్స్ ఎవ్వరు వాళ్ళ దగ్గర లేరనుకోండి, వారి మనసులో అయినా అనుకుంటారు, నాకు ఈ మెడిసిన్ అసలు పనిచేయట్లేదు, సో ఇంత డబ్బులు ఖర్చు పెట్టాను, సో ఎప్పుడు క్యూర్ అవుతుందో. ఈ అఫర్మేషన్స్ చేసుకుంటూ లేదా ఇతరులతో కన్వర్జేషన్ చేస్తూ ఆ మెడిసిన్ అనేది వాడుతూ ఉంటారు. సో అలాంటప్పుడు కూడా ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో కాబట్టి ఇలా ఎన్నో మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. బ్యాక్ పెయిన్ సమస్య వచ్చింది అంటే మెయిన్గా ఇలాంటి ఆలోచనలు కానీ ఇలాంటి ఎమోషన్స్ ఉండకూడదు, ఇవి స్టాప్ చేయాలి. చెప్పాను కదా, నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, నాకు ఎవరు హెల్ప్ చేయట్లేదు. సో ఇది ఫ్యూచర్లో బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. మీరు ఒకవేళ నిరంతరం ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి ఎమోషన్, ఇలాంటి కన్వర్జేషన్స్ చేస్తున్నట్లయితే. కాబట్టి మీరు అలాంటి ఆలోచనలు, కన్వర్జేషన్స్, ఎమోషన్స్తో కూడి ఉన్నట్లయితే ఇక్కడ నుంచి మీరు స్టాప్ చేయండి. ఎప్పుడైతే మీరు నాకు ఎవ్వరూ సపోర్ట్ చేయట్లేదు, ఎవ్వరూ హెల్ప్ చేయట్లేదు అన్న ఆలోచన భావాలతో కూడి ఉన్నారో ఇక్కడ నుంచి స్టాప్ చేసి నాకు నిరంతరం ఆ భగవంతుని సపోర్ట్ ఉంది, ఆ యూనివర్స్ సపోర్ట్ ఉంది అన్న అఫర్మేషన్ మీరు చేయండి ఆ ప్లేస్లో. I can do anything happily and successful. I have always God support. So ఈ పాజిటివ్ థాట్, ఆలోచనలు, భావాలు, ఈ అఫర్మేషన్స్ మీరు పదే పదే ఆ ప్లేస్లో మీరు ఇన్స్టాల్ చేసినట్లయితే ఫ్యూచర్లో బ్యాక్ పెయిన్ రాకుండా సో సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. అలాగే ఒకవేళ వచ్చింది, ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళు ఉన్నట్లయితే, సో ఏదైతే మీరు మెడిసిన్ వాడుతున్నారో మెడిసిన్ వాడేటప్పుడు సో ఆ మెడిసిన్ తీసుకొని పాజిటివ్గా చెప్పండి. ఏదైతే ఈ మెడిసిన్ నేను వాడుతున్నానో బ్యాక్ పెయిన్ సమస్యకి, సో నాకు బ్యాక్ పెయిన్ తగ్గడానికి ఈ మెడిసిన్ నాకు సహాయం చేస్తున్నందుకు నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, thank you, love you అని చెప్పుకుంటూ మీరు విత్ పాజిటివ్ ఫీలింగ్తో ఆ మెడిసిన్ వాడండి. అలాగే ఆ హెల్త్ ఇష్యూకి సంబంధించి 108 టైమ్స్ మీరు హోపోనోపోనో చెప్పండి. రెస్పాన్సిబిలిటీ తీసుకొని నేను తెలిసి కానీ తెలియక కానీ ఈ హెల్త్ ఇష్యూ రావడానికి నేను కారణమైనందుకు మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతున్నాను. యూనివర్స్ మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. So ఈ విధంగా హోపోనోపోనో 108 టైమ్స్ చెప్తూ మెడిసిన్ వేసుకునేటప్పుడు కూడా పాజిటివ్గా మీరు ఫీల్ అవుతూ మెడిసిన్ వేసుకోవడం వల్ల, అలాగే సో ఒకవేళ మీరు ఇప్పటి నుంచే నాకెవరు సపోర్ట్ చేయట్లేదు, నాకు ఎవ్వరు హెల్ప్ చేయట్లేదు అన్న భావన, ఆలోచనలు మీలో పదే పదే రన్ అవుతున్నట్లయితే ఇక నుంచి స్టాప్ చేసి ఆ అఫర్మేషన్స్ ఏదైతే చేస్తున్నారో దానికి బదులుగా నాకు నిరంతరం ఆ భగవంతుని సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉంది అన్న అఫర్మేషన్ మీరు రన్ చేయండి. సో మీకు పాజిటివ్ అనేది వస్తుంది. సో ఇంకా లైక్ షుగర్ వ్యాధి తీసుకున్నట్లయితే ఎందుకు వస్తుంది ఇది? మన ఆలోచనలు, ఎమోషన్స్ ప్రకారంగా తీసుకున్నట్లయితే ఎవరికైతే ఈ షుగర్ హెల్త్ ఇష్యూ ఫేస్ చేస్తున్నారో వారి యొక్క ఆలోచనలు గతంలో దానికి సంబంధించి అలాంటి పర్సన్స్ చూసి వాళ్ళు ఇబ్బంది పడుతున్నది చూసి ఎమోషన్ అవ్వి అలాంటి ఆలోచనలు రిలీజ్ చేస్తూ అలాంటి కన్వర్జేషన్స్ పదే పదే ఇంట్రెస్ట్ చూపిస్తూ అవే కన్వర్జేషన్స్ చేస్తూ అది నెగిటివ్ ఎక్కువ అడిక్ట్ అయిపోతుంటాం కదా మనము, కాబట్టి అదే కన్వర్జేషన్స్ చేస్తూ ఉంటాము. సో అదే మన సబ్కాన్షియస్ మైండ్కి ఇచ్చి ఉంటాము. సో అది మనకు గుర్తు ఉండకపోవచ్చు, కానీ సో అది ఫ్యూచర్లో ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఒక వ్యక్తికి షుగర్ వ్యాధి వస్తుంది అంటే తను చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటారు చూడండి, నా జీవితంలో నేను ఏది హ్యాపీగా లేను, మీరన్నా హ్యాపీగా ఉండాలి, మీరన్నా హ్యాపీగా ఉండాలి అన్న ఒక అఫర్మేషన్ పదే పదే చెప్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా చెప్తూ ఉంటారు చూడండి. అంటే ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నారు, నా జీవితంలో హ్యాపీ లేదు, సో మీరన్నా హ్యాపీగా ఉండండి. సో పేరెంట్స్ కూడా వాడుతూ ఉంటారు, నా జీవితం అంతా హ్యాపీ లేదు, సో పిల్లలన్నా హ్యాపీగా ఉండాలి. సో ఈ విధంగా రన్ చేస్తూ ఉంటారు ఈ సెంటెన్స్. సో అంటే ఏంటంటే ఒక వ్యక్తి తన జీవితంలో ఆ స్వీట్ మూమెంట్స్ని ఎప్పుడైతే లేదు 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 అన్న భావన, అలాంటి ఆలోచనలు రిలీజ్ చేస్తూ ఉంటారో, అలాంటి కన్వర్జేషన్స్ చేస్తూ ఉంటారో, ఈ షుగర్ వ్యాధి రావడానికి కారణం అవుతుంది. కాబట్టి ఒకవేళ మీ ఆలోచనలు ఇలా ఉన్నట్లయితే, నా జీవితంలో హ్యాపీ లేదు, హ్యాపీ లేదు, హ్యాపీ లేదు అని మీరు పదే పదే మీ లోపల అఫర్మేషన్ రన్ చేస్తున్నా, మీ ఆలోచనలు అలా ఉన్నా, మీరు అలా ఎమోషన్ అవుతున్నా ఇక నుంచి స్టాప్ చెయ్యండి. ఓకే, సో స్టాప్ చేసి మీ చిన్న వయసులో ఎప్పుడైతే స్వీట్నెస్ ఎంజాయ్ చేయకుండా ఉండడం కానీ, ఎప్పుడు ఒకలా ముభావంగా ఉండడం, లేదంటే దేనిలోనూ మీరు హ్యాపీగా ఫీల్ అవ్వకుండా ఎప్పుడు అసంతృప్తిగా ఫీల్ అవ్వడము, ఎవ్రీథింగ్ హ్యాపీ మూమెంట్ని ఎంజాయ్ చేయకుండా సో ఉంటే అప్పుడు కార్మిక్ ఇచ్చేటువంటి పనిష్మెంటే షుగర్. కాబట్టి ఈ షుగర్ని తగ్గించుకోవడం ఎలా అంటే మీకు చెప్పాను, మీ యొక్క థాట్స్, మీ యొక్క way of thoughts, emotions, conversations పూర్తిగా మీరు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి దీనికి ఏం చేస్తారంటే మీరు విజువలైజేషన్ ప్రాక్టీస్ చేయాలి. మీ చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటారు చూడండి, నేను సరిగ్గా చదువుకోవట్లేదు, అప్పటి రోజుల్లో సో డబ్బు లేక నేను చదువుకోలేకపోయాను, సో ఒక అన్హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. ఎవ్రీ మూమెంట్ ఒక వ్యక్తి జీవితంలో జరిగిన ప్రతి ఒక్క సిచ్యువేషన్ని తలుచుకుంటూ సో అన్హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. నాకు చిన్నప్పుడు ఒక అంటే ఈ వస్తువులు నేను కొనాలనుకున్నాను, కొనలేకపోయాను, సో అంటే ఎంజాయ్ చేయలేకపోయాను. సో ఈ స్వీట్నెస్ లేదు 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 అని నిరంతరం కంటిన్యూ చేస్తూ, కన్వర్జేషన్ చేస్తూ, ఎమోషన్ థాట్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు. షుగర్ వ్యాధి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి మీకు ఒకవేళ షుగర్ వ్యాధి లేకున్నా కూడా మీ థాట్స్ చెక్ చేయండి, మీ ఎమోషన్ కన్వర్జేషన్ ఎలా ఉన్నాయనేది చెక్ చేసుకోండి. ఎప్పుడు మీరు ప్రతి విషయంలో అన్హ్యాపీగా ఫీల్ అవుతున్నారా అన్నది మీరు ఫైండ్ అవుట్ చేసి ఇక్కడ నుంచి మీరు ఒకవేళ మీ ఆలోచన, మీ యొక్క ఎమోషన్, మీ కన్వర్జేషన్ అన్హ్యాపీ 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 అన్న అఫర్మేషన్ మీరు చేస్తున్నట్లయితే ఇక్కడ నుంచి స్టాప్ చేయండి. నా జీవితంలో ప్రతిదీ స్వీట్ మూమెంట్, నేను దాన్ని ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నాను సో అన్న అఫర్మేషన్ మీరు చేయండి. నా జీవితంలో జరిగే ప్రతి సిచ్యువేషన్లో నేను స్వీట్ హ్యాపీని నేను ఆహ్వానిస్తున్నాను అన్న అఫర్మేషన్ మీరు చేయండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. దీంతో పాటు ఒకవేళ షుగర్ వ్యాధితో ఇబ్బంది పడుతున్నట్లయితే ఇక నుంచి అలాంటి ఆలోచనలు కూడా ఇంకా కంటిన్యూ చేస్తున్నట్లయితే స్టాప్ చేసి, సో మీరు జరగబోయే ఇంకా ఫ్యూచర్లో జరగబోయే ప్రతి సిచ్యువేషన్ కూడా సో హ్యాపీగా ఉంటుంది అన్నట్లుగా మీరు విజువలైజ్ చేసుకుంటూ ఆ హ్యాపీ మూమెంట్ని మీరు అనుభూతి చెందుతూ, సో ఈ విధంగా మీరు పాజిటివ్గా ఫీల్ అయినప్పుడు, ఆలోచనలు రిలీజ్ చేసినప్పుడు ఈ షుగర్ వ్యాధి అనేది సో కంట్రోల్ అవుతుంది. దీంతోపాటు మెడిసిన్స్ వాడుతున్నప్పుడు కూడా మీరు హోపోనోపోనో చేసుకొని, సో ఆ మెడిసిన్ వాడుతున్నాను నాకు ఇంకా తగ్గట్లేదు, సో ఇలాంటివి స్టాప్ చేసి ఈ మెడిసిన్ ఏదైతే హెల్త్ ఇష్యూ ఉందో ఆ హెల్త్ ఇష్యూ తగ్గడానికి నాకు ఈ మెడిసిన్ చాలా హెల్ప్ అవుతుంది, నాకు చాలా సహాయం చేసినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని ఒక 3 టైమ్స్ చెప్పుకోండి. చెప్పి పాజిటివ్గా ఆ మెడిసిన్ తీసుకోండి. సో మంచి రిజల్ట్స్ మీరు చూడడం జరుగుతుంది. హోపోనోపోనో చేస్తూ అలాగే మెడిసిన్ తీసుకున్నప్పుడు కూడా మీరు పాజిటివ్ ఫీల్తో తీసుకుంటూ ఎప్పుడైతే మీరు ఇలా చేంజ్ అవ్వారో పాజిటివ్గా, సో అప్పుడు మీకు హెల్త్ ఇష్యూ అనేది తొందరగా క్యూర్ అవ్వడం జరుగుతుంది. ఇంకా మీరు డెప్త్గా తెలుసుకోవాలి అంటే సో ఫ్రీ క్లాస్కి అటెండ్ అవ్వండి. ఫస్ట్ May 6 నుంచి పెయిడ్ క్లాస్ అయితే కండక్ట్ చేస్తున్నాను. సో ఆ క్లాసెస్ కూడా అటెండ్ అవ్వి మీ జీవితంలో హెల్త్, రిలేషన్షిప్, కెరియర్, మనీ పరంగా నెగిటివ్ బ్లాకేజెస్ని రిమూవ్ చేసుకునే అద్భుతమైన అవకాశం. ఫర్ ఎగ్జాంపుల్ మన హౌస్ ఉందండి. మన హౌస్లో so kitchen, puja room, hall, bedroom, so ఇలా రూమ్స్ ఉన్నాయి. ఓకే, ఇలా రూమ్స్ ఉన్నాయి. ఓన్లీ కిచెన్ ఒకటి క్లీన్ చేస్తాము, మిగతా రూమ్స్ క్లీన్ చేయకుంటే మన యాక్సెప్ట్ చేస్తుందా? మనం యాక్సెప్ట్ చేస్తామా? సో మన ఫోకస్ ఎక్కడ ఉంటుంది? కిచెన్ ఓకే నీట్గా పెట్టాము, ఇంకా రిమైన్ హాల్ కానీ బెడ్రూమ్ కావచ్చు, పూజా రూమ్ కావచ్చు, అవి నీట్గా లేదు, నీట్గా లేదు, అవి కూడా నేను క్లీన్ చేయాలన్న ఒక ఇది ఉంటుంది కదా. సో ఏ రూము క్లీన్గా లేకుండా సో ఒప్పుకోము. సో అన్నీ క్లీన్గా ఉండాలి, హౌస్ మొత్తం క్లీన్ చేస్తాం కదా, సో అప్పుడు సాటిస్ఫాక్షన్ కదా. మరి మన జీవితంలో మనం సంతోషంగా ఉండాలంటే హెల్త్ అనే రూమ్ని క్లీన్ చేయాలి, రిలేషన్షిప్ అనే రూమ్ని క్లీన్ చేయాలి, అలాగే కెరియర్, మనీ. సో ఈ విధంగా మొత్తం ఆల్ ఏరియాస్లో ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ని రిమూవ్ చేసుకుంటే అప్పుడు మన జీవితంలో హ్యాపీగా ఉండొచ్చు. మరి ఇక డెసిషన్ మీదే. సో క్లాస్కి జాయిన్ అవ్వాలా, సో నా జీవితంలో నేను ఎలా సక్సెస్ అవ్వాలి, ఈ నా జీవితంలో నేను ఫేస్ చేస్తున్న నెగిటివ్ బ్లాకేజెస్ని నేను క్లియర్ చేసుకోవాలి. సో నిర్ణయం తీసుకోవాల్సింది మీదే బాధ్యత. ఎన్నో వాటికి ఖర్చు చేస్తూ ఉంటాము, ఎన్నో వాటికి ఖర్చు చేసి సో డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటాము. కానీ మన జీవితం సంతోషంగా ఉండడం కోసం కూడా మనం ఖర్చు చేయాలి, మన టైంని ఇన్వెస్ట్ చేయాలి. సో ఒక్కసారి ఆలోచించండి. సో ఇంకొకటి ఏంటంటే మీకు 2399 ఫీజు చెప్పాను కదా 21 డేస్కి. సో అయితే ఇక్కడ 2 ఇన్స్టాల్మెంట్ ఫీజు పే చేసే ఛాన్స్ కూడా నేను ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని సో ఈ క్లాసెస్ని మీకు కండక్ట్ చేయాలన్న మెయిన్ ఉద్దేశం నాది కాబట్టి కమర్షియల్ కాదు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు మీ జీవితాన్ని సంతోషంగా అద్భుతంగా మార్చుకునే అవకాశం మీ చేతుల్లో ఉంది. ఓకే, సో ఆలోచించండి. మే 5th లోపు మీరు జాయిన్ అవ్వండి. అంతకంటే ముందుగా ఫ్రీ క్లాస్కి అటెండ్ అవ్వండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తున్నాను, మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకే, ఇంకొకటి ఏంటంటే హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ఇలాంటి ఆలోచనలు పదే పదే రిలీజ్ చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ అందరూ ఇలాగే రిలీజ్ చేస్తూ ఉంటారు. ఎలా అంటే, నా హెల్త్ ఇష్యూ నాకు క్యూర్ అవ్వట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా ఆరోగ్యాన్ని నన్ను చూసుకోవట్లేదు, సో నా ఫ్రెండ్స్ నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరు నన్ను చూసుకోవట్లేదు అన్న నెగిటివిటీలోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇక్కడ నుంచి స్టాప్ చేయండి. సో వాళ్ళు హెల్త్ ఇష్యూ గురించి పట్టించుకోవడం కాదు, సో వాళ్ళు మన ఆరోగ్యం గురించి కేర్ తీసుకోలేదని బాధపడడం కాదు. ఫస్ట్ మనం మన గురించి ఆలోచించాలి అన్న విషయాన్ని మనం గ్రహించాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే మన హెల్త్ గురించి మనం కేర్ తీసుకున్నామో ఇంకొకరి మీద ఆధారపడకుండా సో మనం ముందు జాగ్రత్త తీసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి నేను ఆ రోజు తనకి మా ఫ్రెండ్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ హెల్త్ బాగాలేకుంటే నేను ఎంత హెల్ప్ చేశానో తెలుసా, ఈరోజు నాకు చేయట్లేదు, ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి కన్వర్జేషన్స్, పదే పదే ఎమోషన్ అవ్వడము, ఏడవడము, ఇది చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి స్టాప్ చెయ్యండి. ఎవరి హెల్త్ వారే కేర్ తీసుకోవాలి ఫస్ట్. మెయిన్గా ప్రతి ఫ్యామిలీలో అమ్మ అందరి కోసం చేస్తుంది. కానీ తన గురించి తన టైంకు తింటుందా తినలేదా అని అడగను కూడా అడగరు. ప్రతి ఒక్క కుటుంబంలో ఇదే జరుగుతుంది. మీరు తిన్నారా అని అడగరు. తిన్నారని అడగకపోగా ఏదైతే ఐటమ్స్ చేశారో ఇది సరిగ్గా లేదు, ఈరోజు ఇది కారం ఎక్కువ ఉంది, ఇది ఉప్పు ఎక్కువ ఉంది, ఇలాంటి కంప్లైంట్స్ చేస్తాం తప్ప ఆమె తినిందా లేదా, టయానికి తింటుందా లేదా అనేది పట్టించుకోరు. కొంతమంది ఉండొచ్చు, సో రేర్, చాలామంది కూడా సో ఈ విధంగా ఉంటారు. సో అమ్మని కేర్గా చూసుకోండి, ప్రతి ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. ఓకే, సో ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఈ నెగిటివ్ ఆలోచించకండి. ఎప్పుడు నా హెల్త్ గురించి ఎవరు ఆలోచించట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అన్న నెగిటివ్ ఆలోచించే బదులు, అక్కడ టైం వేస్ట్ చేసే బదులు నేను హెల్తీగా ఉన్నాను, నేను యాక్టివ్గా ఉన్నాను సో అన్న పాజిటివ్ అఫర్మేషన్స్ మీరు చేయడానికి ఆ టైం ఇన్వెస్ట్ చేయొచ్చు కదా అని నేను అంటున్నాను. సో ఇలాంటి పాజిటివ్ అఫర్మేషన్స్ మీరు ఇంకా డెప్త్గా తెలుసుకోవాలి. హెల్త్ ఇష్యూకి సంబంధించి, ఏ హెల్త్ ఇష్యూకి సంబంధించి ఎలా హోపోనోపోనో చేసుకోవాలి అని మీరు డెప్త్గా తెలుసుకోవాలంటే క్లాస్కి అటెండ్ అవ్వండి. పెయిడ్ క్లాస్కి అటెండ్ అవ్వి సో మీరు డెప్త్గా తెలుసుకొని ఎలాంటి హెల్త్ ఇష్యూకైనా. ఇంకొకటి ఏంటంటే మన హెల్త్ బాగుంది, మన ఫ్యామిలీ మెంబర్స్ హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారు, అలాంటప్పుడు కూడా వాళ్ళకంటే ఎక్కువగా మనం ఆలోచనలు రిలీజ్ చేస్తాము, ఎమోషన్ అవుతాము, ఇంకొకరితో కన్వర్జేషన్ చేస్తూ ఉంటాము. మా ఫ్రెండ్స్కి బాగాలేదు, మా ఫ్యామిలీ మెంబర్స్కి బాగాలేదు, పదే పదే కన్వర్జేషన్ చేస్తూ ఉంటాం. దీనివల్ల ఏమవుతుంది, ఇండైరెక్ట్గా వాళ్ళకి ఇంకా నెగిటివ్ ఎనర్జీ మనము ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో ఇది కూడా స్టాప్ చేయాలి. ఇలాంటి ఎన్నో విషయాలు, ఎన్నో మిస్టేక్స్ చేస్తున్నాము. ఒక హెల్త్కి సంబంధించే కాదు, రిలేషన్షిప్, కెరియరు, మనీ, సో అన్ని నెగిటివ్ బ్లాకేజెస్ని మనం క్రియేట్ చేసుకుంటున్నాము, తెలిసి కానీ తెలియక కానీ. కాబట్టి ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా పాజిటివ్గా మనం మన జీవితంలో హెల్త్, రిలేషన్షిప్, కెరియర్, మనీ పరంగా పాజిటివ్ ఎనర్జీ, ఆ వైబ్రేషన్తో మనము ఉండాలి అని మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే 21 డేస్ క్లాస్కి అటెండ్ అవ్వండి. ఓకే, మీ జీవితాన్ని హ్యాపీగా, సంతోషంగా, ఆర్థికంగా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అవ్వేలా, సో మీకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఎనర్జీతో నిరంతరం యాక్టివ్గా ఉండేలా మీ జీవితాన్ని సంతోషంగా మార్చుకునే అద్భుతమైన అవకాశం యూటిలైజ్ చేసుకోండి. Don't miss all my dear lovely souls. Jai Bharati garu, I'm sorry, please forgive me. Thank you, I love you. Same to you madam, same to you. Thank you మీరు లైవ్ క్లాస్కి అటెండ్ అయినందుకు. Thank you so much. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ మీకు ఎప్పటికప్పుడు నేను షేర్ చేస్తూ ఉంటాను. సో అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని మీరు షేర్ చేయండి. సో ఎందుకంటే ఫస్ట్ వాళ్ళని మనం ఫ్రీ క్లాస్కి ఇన్వైట్ చేస్తున్నాం. సో కాబట్టి అది విన్న తర్వాత ఒక క్లారిటీకి వస్తారు, తర్వాత పెయిడ్ క్లాస్కి వాళ్ళు జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ GP healing miracles 517. ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much. Next live class మళ్ళీ మీట్ అవుదాం. Thank you so much. Good morning, happy money morning to all my dear lovely souls. Love you so much. Bye bye.